కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యాన్ని 1.48 కోట్ల కుటుంబాలకి అందిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో 1.68 కోట్ల మంది కుటుంబాలు ఉంటే అందులో 1.48 కోట్ల మందికి రేషన్ కార్డు అమల్లో ఉంది. అంటే కేవలం 20 లక్షల కుటుంబాలు మాత్రమే రేషన్ కార్డు లేని కుటుంబాలు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. రేషన్ కార్డు ఉంటేనే అమ్మఒడి వస్తుంది, ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది, ఇంక ఇతర సంక్షేమ పథకాలు వస్తాయనేటువంటి నమ్మకంతో అవసరం లేకపోయినా, ఆ బియ్యం ఉపయోగించకపోయినా రేషన్ కార్డు పట్ల చాలా జాగ్రత్తతో అది పొందటానికి ప్రయత్నం చేసి ఈ స్థాయికి వచ్చారు. చాలామంది అనర్హులు కూడా రేషన్ కార్డుని కలిగి ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెద్ద అవినీతి కుంభకోణంలో ఒక ప్రథమ స్థానం పొందుతుంది ఈ రేషన్ బియ్యం కుంభకోణం. ఇటీవల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 9260 వాహనాలు అందించి వాటికి దాదాపు 640 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, వాటి నిర్వహణ కోసం మరొక 2000 రూపాయలు ఖర్చు పెట్టి, 2000 కోట్లు ఖర్చు పెట్టి ప్రజల వద్దకి బియ్యం చేరుస్తున్నామని చెప్పారు. కానీ వాస్తవం ఏంటంటే ఈరోజు ఆ వాహనాల దగ్గర ఎవరైతే ఆ బియ్యాన్ని అందిస్తున్నారో అతను పబ్లిక్గా, బహిరంగంగా అందరి ముందు చెప్తున్నాడు, అమ్మ మీకు బియ్యం కావాలన్నా డబ్బులు కావాలన్నా, బియ్యం కావాలన్నా డబ్బులు కావాలన్నా అని మాట్లాడుతూ బియ్యం కావాలనుకున్న వాళ్ళకి బియ్యం ఇచ్చి, బియ్యం వద్దనుకున్న వాళ్ళకి కిలోకి 8 రూపాయల నుంచి 10 రూపాయల మధ్య చెల్లిస్తూ ఉన్నారు. ఈ 10 రూపాయలతో బియ్యం తీసుకున్న ఆ వాహనదారుడు మరొకరికి 15 రూపాయలు అమ్మితే, ఆయన ఇంకొకరికి 20 రూపాయలు అమ్మితే, వారు కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకి 40 రూపాయలకి పంపిస్తూ ఉన్నారు. మొత్తం మీద రాష్ట్రంలో సుమారు 10,000 కోట్ల రూపాయలు అవినీతి ఈ బియ్యం రూపంలో జరుగుతూ ఉంది. స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యే ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క ఏజెంట్ని పెట్టుకొని వారి ద్వారా ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యేకి ఇది ఒక ఆదాయ వనరుగా మారింది. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో చెప్పింది, బియ్యం అవసరం లేని వాళ్ళకి, బియ్యం తీసుకోమని చెప్పేవారికి కిలోకి 25 రూపాయల చొప్పున చెల్లించండి అని. ఆ డబ్బు కేంద్ర ప్రభుత్వం ఇస్తానంది. ఈరోజు మనకి ఒక కేజీ బియ్యం ఈ పేదవాడి ఇంటికి చేర్చడానికి అయ్యే ఖర్చు 48 రూపాయలు అవుతుంది. మార్కెట్లో మంచి బియ్యం, సన్న బియ్యం, ఎక్కువ మంది పేదలు వాడుకోవాలి, కావాలని కోరుకుంటున్న బియ్యం ఖరీదు 50 రూపాయల నుంచి 55 రూపాయల మధ్య ఉంటుంది. సంవత్సరం మొత్తం మీద ఒక 1800 కోట్లు అదనంగా ఖర్చు పెడితే ప్రతి కుటుంబానికి సన్న బియ్యం మాత్రమే, నాణ్యమైన బియ్యం మాత్రమే ఇస్తే అందరూ బియ్యం వాడుకుంటారు, ఎక్కువ ఆహార భద్రత ఏర్పడుతుంది. ఆ ప్రయత్నం చేయకుండా ఈ దొడ్డు బియ్యం, ఎక్కువ ఉపయోగం లేని బియ్యం ఇవి ఇవ్వటం వలన కొంతమంది స్థానికంగా ఉన్న కోళ్ళ ఫారాలకు అమ్మి, స్థానికంగా ఉన్న దోశలు ఇట్టని తయారు చేసుకునే హోటల్స్కి అమ్మటం, కొంతమంది నేరుగా ఏజెంట్లకు అమ్మటం జరుగుతూ ఉంది. ఈ ప్రక్రియలో అందరూ భాగస్వాములు అయ్యారు. కింద విఆర్ఓ దగ్గర నుంచి అత్యున్నత అధికారి దాకా, కింద స్థానిక అధికార పార్టీ నేతల దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంత్రుల దాకా అందరికీ ఇందులో ఈ పాపంలో భాగస్వామి అవుతూ ఉంది. 1983లో స్వర్గీయ ఎన్టీ రామారావు అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు మార్కెట్లో 3 రూపాయల 30 పైసలు కిలో బియ్యం ఉంది. 2 రూపాయల బియ్యం పథకాన్ని వారు ప్రవేశపెట్టారు. అంటే అప్పుడు ఇచ్చిన సబ్సిడీ కిలోకి రూపాయి 30 పైసలు మాత్రమే. కానీ ఈరోజు మార్కెట్లో 50 రూపాయల దాకా పైగా బియ్యం ధర ఉంటే కిలో రూపాయికి ఇస్తూ ఉంటే సబ్సిడీ ఎంత ఇస్తున్నట్టు? 49 రూపాయలు ఇస్తున్నారు. ఆ సబ్సిడీ నిజంగానే పేదలకు అందితే, పేదలు ఆ బియ్యాన్ని వాడుకుంటే పేదల యొక్క ఆహార భద్రత ఏర్పడుతుంది, పౌష్టికాహారం లభిస్తుంది, అభివృద్ధి చెందుతారు. కానీ ఒక అంచనా ప్రకారం ప్రతి 100 మందిలో కేవలం 10 మంది మాత్రమే ఈ బియ్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. 90 మంది అమ్ముతూ ఉన్నారు. ఈ అమ్మే ప్రక్రియ వివిధ దశలు జరుగుతూ ఉంది. ముందు గ్రామ స్థాయిలో రేషన్ షాప్ డీలర్ల దగ్గర నుంచి, స్థానికంగా ఉన్న అధికార పార్టీ నేతల యొక్క ఏజెంట్ల దగ్గర నుంచి, మండల స్థాయి ఏజెంట్లు, జిల్లా స్థాయి ఏజెంట్లు, అనంతరం కాకినాడ పోర్టుకు పంపించే ఓ పెద్ద కుంభకోణాన్ని నడిపే మహానేతలు, వీరందరూ 10,000 కోట్ల రూపాయలు పంచుకుంటున్నారు సంవత్సరానికి. 5 సంవత్సరాల్లో 50,000 కోట్ల రూపాయలు ప్రజల పేరుతో, పేదల పేరుతో, పేదల ఆహార భద్రత పేరుతో వస్తున్న డబ్బుని వీళ్ళు స్వాహా చేస్తూ ఉన్నారు. సమాజంలో చాలా గౌరవంగా, చాలా గొప్పవాళ్ళుగా పేరు ప్రతిష్టలు గడిస్తూ ఉన్నారు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే సన్న బియ్యం, నాణ్యమైన బియ్యం అన్నా ప్రతి రేషన్ దారుడికి ఇవ్వాలి, లేదా 40 రూపాయలు ఆ మేరకు మేము క్యాష్ ఇస్తాం. ఆ క్యాష్ తీసుకొని మీరు ఎన్ని కిలోలు మీకు అవసరమైతే ఎన్ని కిలోలు మనం ఇస్తున్నాం అనుకుంటే అన్ని కిలోలకి 40 రూపాయలు చొప్పున ఇచ్చారనుకోండి. ఉదాహరణకు ఒక కుటుంబానికి యావరేజ్న 20 కిలోలు ఇస్తున్నారు. 20 ఇంటూ 40 800 రూపాయలు ఆ కుటుంబానికి ప్రతి నెల ఆ కుటుంబంలో ఉన్న మహిళకి అందించగలిగితే వారు ఇంకో 10 రూపాయలు కలుపుకొని మంచి బియ్యాన్ని కొనుక్కుంటారు. కానీ ఆ పని చేయకుండా ఇప్పుడు కొత్తగా బియ్యపు కుంభకోణం జరుగుతుందని, కొత్తగా రేషన్ కుంభకోణం జరుగుతుందని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇది కొన్ని దశాబ్దాలను జరుగుతూ ఉంది. ఇది ఒక ఆదాయ వనరుగా అధికార పార్టీ నేతలకి కొనసాగుతూ ఉంది. పౌర సరఫరాల అధికారి, జిల్లా స్థాయి అధికారి ఒక జిల్లాకు రావాలంటే 40 లక్షల రూపాయల దాకా ముడుపులు చెల్లిస్తూ ఉన్నారు. అంత ఎందుకు చెల్లిస్తున్నాడంటే దానికి 10 రెట్లు అతను సంవత్సరానికి సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా విఆర్ఓలు, ఎంఆర్ఓలు, అనేక దశల్లో ఆర్ఐలు అందరికీ ఈ పాపంలో భాగస్వామ్యం అవుతూ ఉంది. అందుకనే ఈ వ్యవస్థని తొలగించడానికి కానీ, ఈ వ్యవస్థలో సంపూర్ణ మార్పులు తీసుకురావడానికి కానీ ముందుకు రావటం లేదు. Jana chaitanya vedika మా విజ్ఞప్తి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడే కనుక కళ్ళు తెరిచి అందరికీ సన్న బియ్యం, నాణ్యమైన బియ్యం అన్నా ఇవ్వాలి, లేదా ప్రతి కుటుంబానికి కిలోకి 40 రూపాయల చొప్పున చెల్లిస్తే బాగుంటుంది. ఇప్పటికే కిలోకి 48 రూపాయలు ఖర్చు అవుతుంది. అందువలన అదనంగా భారం ఏం పడదు. లేదా సంవత్సరానికి 1800 కోట్లు అదనంగా ఖర్చు పెడితే మంచి బియ్యం, నాణ్యమైన బియ్యం, సన్న బియ్యం ప్రతి వినియోగదారుడు వినియోగించుకోవాలనే తపన పడే బియ్యాన్ని మనం కుటుంబాలకు అందించవచ్చు. ఈ రెండు మార్గాల్లో ఏదో ఒక మార్గాన్ని అవలంబించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.